నేటి నుంచి మండలి వెంకట కృష్ణారావు శత జయంతి వేడుకలు జరగనున్నాయి. ఇందులో భాగంగా విజయవాడలో ఏర్పాటు చేసిన సభకు సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. ముందుగా ఏపీ సచివాలయంలో జీఎస్డీపీ ఎక్సైజ్ పాలసీపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. సాయంత్రం విజయవాడకు చంద్రబాబు పయనం కానున్నారు. ఇక ఈ అంశం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Durga. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర సచివాలయానికి 11:30 గంటల ప్రాంతంలో తన ఉండవల్లి నివాసం నుంచి కూడా బయలుదేరి చేరుకుంటారు సచివాలయానికి. అయితే 11:40 ఈరోజు ఒక రాష్ట్రానికి సంబంధించి కూడా ఒక కీలకమైన సమీక్షా సమావేశం సీఎం చంద్రబాబు నాయుడు నిర్వహించబోతున్నారు. 11:40 జీఎస్టీ పై కూడా ఈరోజు సీఎం సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. ఈ సమావేశానికి రాష్ట్ర ఆర్థిక శాఖ అధికారులు, అలాగే ఆర్థిక శాఖ మంత్రితో పాటు ఇతర అధికారులు కూడా పాల్గొంటారు. రాష్ట్రానికి రాబడులు ఏ మేరకు ఉన్నాయి, ఈ ఏడాది ఎంతవరకు జీఎస్టీ పన్ను వసూలు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సమీక్షా సమావేశంలో నిర్వహించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా ఈ రోజు 1 గంటల ప్రాంతంలో కూడా ఈ రోజు ఎక్సైజ్ శాఖ పైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించే అవకాశం ఉంటుంది. అయితే ఎక్సైజ్ పాలసీ పైన కూడా సంబంధిత అధికారులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, అలాగే ఇతర అధికారులు కూడా ఈ సమీక్షా సమావేశంలో పాల్గొంటారు. అంటే ఎక్సైజ్ పాలసీ సంబంధించి కూడా ఈ ఏడాదితో కూడా ఈ పాలసీ ముగియబోతుంది. ఎక్సైజ్ సంబంధించి కూడా దీనిపైన కొత్త ఎక్సైజ్ శాఖకు సంబంధించి కూడా కొత్త దుకాణాలు, బార్లు కావచ్చు, దానిపైన ఎలాంటి నియమ నిబంధనలు విధించాలా దానిపై కూడా, అలాగే ఎక్సైజ్ శాఖ పైన కూడా రాబడి తదితర అంశాలపై కూడా ఈ రోజు సమీక్షా సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. దాని తర్వాత సాయంత్రం ప్రధానంగా చూసుకుంటే తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కూడా ఈరోజు మండలి వెంకటకృష్ణ అంటే మండలి బుద్ధప్రసాద్ వాళ్ళ తండ్రి మండలి వెంకట కృష్ణారావు శత జయంతి ఉత్సవాలు ఇక్కడ ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగే ఈ కార్యక్రమానికి సాయంత్రం 6:30 గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఈ రోజు నుంచి కూడా మండలి వెంకట కృష్ణారావు శత జయంతి ప్రారంభోత్సవ సభ కొనసాగుతుంది. ఈ రోజు నుంచి కూడా ఈ శత జయంతి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అయితే ఈ కార్యక్రమం సీఎం చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన సభను ఉద్దేశించి ప్రసంగించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా ఈ శత జయంతి ఉత్సవాలు కొనసాగే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా సీఎం చంద్రబాబు నాయుడు రాత్రి 7-8 గంటల ప్రాంతంలో కూడా ఉండవల్లిలోని తన నివాసానికి చేరుకుంటారు.
Right Srinivas, thank you.